ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటో డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో ప్రమాదవ ఒక గుడిసెలో మంటలు చెలరేగి అగ్ని ప్రమాదం సంభవించింది దీంతో గుడిసెలో ఉన్న కొన్ని నిత్యావసర వస్తువులు పాక్షికంగా కాలిపోయాయి విషయం తెలుసుకున్న బిరిసార్థూల మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ తుంగతుర్తి రవి ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదానికి కారణాలను తెలుసుకుని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు ఆర్వీ ఫౌండేషన్ ద్వారా తక్షణ సహాయంగా బాధిత కుటుంబానికి యాబై కిలోల బియ్యాన్ని తుంగతుర్తి రవి అందించి తన ఉదరాదను చాటుకున్నారు ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడారు దేవుడి పూజలు వెలిగించిన దీపం కారణంగా మంటలు వ్యాపించాయని చుట్టుపక్కల వాళ్లు గమనించి మంటలు ఆర్పడంతో భారీ ప్రమాదం తప్పిందని ఆయన తెలిపారు సమస్య వ్యవస్థ లేకపోవడం వీధి దీపాలు లేకపోవడం కరెంటు వైర్లపై చెట్ల కొమ్మలు పడడం తదితర సమస్యలు గమనించిన తుంగతుర్తి రవి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి భగత్ సింగ్ కాలనీ సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో ఒకటవ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎండి మజర్ బర్రి నాగరాజు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు ఊళ్ళో వీళ్ళందరూ వచ్చిర్రు ఇక కాగిధాల పేపర్లు అన్నీ కాలిపోయినాయి వాళ్ళ ఇంటి కానీ అక్కడికి వచ్చినా అక్కడికి రాగానే మా ఇంటికి వెళ్ళి వస్తుంది భాగ్య అంటే ఏం కాలుతుంది ఏం కాలుతుంది అన్నది ఏం కాలుతుందో నాకు భయం అవుతుంది అని పోయి అక్కడ పోయి కూదలేసిన అందరూ దేవుని దగ్గర కడుతుండ్రు ఏంటి మన దేవుని పెడతారు అని అన్నీ వస్తుర్రు ఎవ్వరు వస్తున్నారు అమ్మ మా ఇల్లు మొత్తం కాలిపోయింది అక్కడ కిందనే పడిపోయిన ఆ భాగ్యం మన రెండు రెండు తోటి ఈ కిందనే మడుతుందంట ఈ ఇదంతా మస్ అయింది ఈ గిన్నెలు డబ్బలు ఇవన్నీ మసి అయిపోయింది ఇదంతా కాలేదు సున్నీ నా ఇంట్లో రెండు గ్యాసులు ఒక పుల్ బండి ఉంది ఆ వెనక రెండు డబ్బాలు ఆయన నీళ్లు కాలతో ఇది ఉంది కానీ నేనైతే నిజంగా నా ఇల్లు కాలిపోయి సామాన్లు గిమాన్లు మేము అసలు బతికేదే కాదన్నా నాకైతే ఎన్ని బాధలు అసలు నా చిన్న కొడుకు చచ్చిపోయినా కావే బాధలు ఇవే ఐదు వేలు ఏమో ఈ డబ్బులు పెట్టి తాళం వేసిన లాక్ కూడా వేసిన దీనికి ఈ డబ్బలకి వెళ్లి పేపర్లు గాలి ఇది గాలింది కాలేదు ఈ టిఫిన్ ఇవన్నీ ఇట్లా వెళ్ళిపోయినా చూడ ఇల్ల ఐదు వేలు పెట్టినా ఐదు వేలు పెట్టి డబ్బు వేసి డబ్బా కూడా బకెట్లు వేసిన సామాన్లు ఇలా మా చిట్టి ఆడతాడు చిట్టి డబ్బు వేసి పెట్టి మా ఇట్లా వచ్చినాకిస్తాం ఈ డబ్బా మూత పెట్టినా కూడా కాలిన పేపర్ కూడా మన వీళ్ళందరూ చూసి రామకృష్ణ చూసి ఇల్ల పైసలు కాలిపోయినాయి ఇదంతా కాలిపోయింది ఇంకొక మూత ఉండే ఆ మూత అక్కడ బయట ఎడేసి అన్ని ఈ గుడిసే ఎట్లుంటది మాకు అసలు మన ఏరియాలో ఎవ్వరికి గ్యాసులు పక్కన ముసలు అయినా ఉండే ఆయన వెళ్ళిపోయాడు అక్కడ వాళ్ళు వెళ్ళిపోయారు ఈ ఆళ్ళ ఇళ్లలో కూడా గ్యాస్ ఉన్నాయి నా దాంట్లో ఎగస్టు నిండుతుంది కాలుతుంది కానీ ఈ మంట వండకుండా పైకి అందుతుంది ఈ చెక్క కాలిందంటే ఇదంతా కాలితే చుట్టుపక్కల ఇల్లు కాలిపోవు ఏ ఎక్కడ నీళ్ళు వచ్చినా ఏమొచ్చినా ఏం ఆపుదురు ఎవరు ఆపుదురు అసలు నేను ఎట్లయిందో దేవుని కెరక కానీ నేనైతే ఆ రెండు రోజులు మూడు రోజులు నాకు మనిషిని కాలే తమ్ముడు చూసి ఎమ్మటే ఫోన్ చేసిండు అక్క మీకేమన్నా అయిందంటే మాకైతే ఏం కాలేదు కానీ ఇట్లా సామాన్లు అన్నీ కాలిపోయి ఈ డబ్బాలు కూడా పొగసుకుని కరెక్ట్గా అయిపోయినాయి ఇవన్నీ అడిగిపెట్టినాయి ఇవన్నీ దోమిన ఇదంతా మంచిగా అయితే అందరు వచ్చారు దయంలాగా ఉంది సున్నా ఋతుకం అంటే ఇది అన్ని తీసి మళ్ళీ సున్న ఋతుకం మంగళవారం మంగళవారానికి ఎనిమిది రేపు బుజారం పండే కదా మంగళవారం నాడుగా వెళ్ళింది మంగళవారం నాడు నేను పెడతా ఎప్పుడు మంగళవారం సోమవారం పెట్టుకుంటా ఇప్పుడు కూడా నేను అక్కడికి